హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మన ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పచ్చి బఠానీలు, వేరుశనగ గుళ్ళు, స్వీట్ కార్న్ అండి. ఈ మూడింటిని కుక్కర్లో వేసుకునండి. కొద్దిగా వాటర్ పోసి కొంచెం నిమ్మరసం, తేనె కలపాలండి. ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే తాలింపు కోసం అయితే కొద్దిగా జీలకర్ర అండి. ఇదైతే నేనైతే ఉప్పు నూనె లేకుండానే చేస్తున్నానండి. కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలండి, కొద్దిగా అల్లం వేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా క్యారెట్ అండి, కొద్దిగా కొబ్బరి కూడా వేసుకునండి, ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే ఉడకబెట్టిన గుగ్గిలు అయితే వేస్తున్నానండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే అయిపోయిందండి.